హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs with Lavanya. Lucky shopping mall అయితే వచ్చానండి. ఇక్కడ కలెక్షన్స్, డ్రెస్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి కలెక్షన్స్. బ్రైడల్ కలెక్షన్స్, అన్ని కలెక్షన్స్ కూడా ఈ వీడియోలో చూపించాను. Long frocks, 3 piece sets, daily వేర్వి, party వేర్వి, షరారాస్ అన్ని కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. ఇవి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటానండి. మన ఛానల్ అయితే ముందుగా సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కలెక్షన్స్ కూడా అన్ని చాలా బాగుంటాయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. కామెంట్స్ బాక్స్ లో 2 డాట్స్ అనేది వస్తాయండి, హైప్ అనే ఆప్షన్. ఆ హైప్ అనే ఆప్షన్ ని క్లిక్ చేస్తే మనకి పాయింట్స్ అనేది వస్తాయండి. ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది మన ఛానల్. ప్లీజ్ హైప్ చేయండి.
హాయ్, ఇది Lucky shopping mall అండి. ఇందులో మా దగ్గర చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. షరారాలో కోట్ మోడల్ ఇది.
Okay.
ఇలా లోపల బ్లౌజ్ వచ్చి బాటమ్ వస్తుంది. ఇదిగోండి, బాటమ్ సెపరేట్, మళ్ళీ కోట్ వస్తుంది. దీని ప్రైస్ చాలా తక్కువ, 1249 rupees.
Okay, only 1249 rupees.
49 rupees.
Sharara వస్తుంది, కోట్ మోడల్ వస్తుంది.
షరారా మోడల్లో కోట్ మోడల్. నార్మల్గా అయితే దీని ప్రైస్ 1784, 1249కి వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది షరారాలో స్టెప్ బై స్టెప్ వస్తుంది మేడం. బాటమ్ నెట్ చున్నీ వస్తుంది. ఫ్రిల్స్ వచ్చి step by step.
Okay.
Straight top వస్తుంది మేడం. స్ట్రైట్ టాప్ వచ్చి ఇలా సాఫ్ట్ నెట్ వస్తుంది, చున్నీ.
ఓకే. దుప్పట్టా వస్తుంది.
దీని ప్రైస్ 3000.
Offer price 3000. Okay.
ఇది షరారాలో షార్ట్ టాప్ వస్తుంది, Alia cut top.
Okay.
ఇది ఓన్లీ 2000 మేడం, విత్ దుప్పటా.
ఓకే.
ఇందులో చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
ఇది కూడా షరారా మోడల్ మేడం, ఇంకో మోడల్ అనమాట.
ఓకే.
నెట్ చున్నీ వస్తుంది.
ఓకే.
స్ట్రైట్ బాటమ్ వచ్చి ఫ్లేయర్ వస్తుంది బాటమ్ కి, స్ట్రైట్ టాప్, నెట్ చున్నీ.
నెట్ చున్నీ వస్తుంది.
నెట్ చున్నీ వస్తుంది
ఓకే.
ఇలా.
ఓకే.
దీని ప్రైస్ ఓన్లీ 1799, single price 1799.
1799 పడుతుంది కాస్ట్. ఓకే.
ఇది కాలర్ నెక్ టాప్ వస్తుంది మేడం, బాటమ్ విత్ చున్నీ.
ఓకే.
ఇది కూడా నెక్ మోడల్,
నెక్ మోడల్లో చున్నీ వస్తుంది.
నెక్ మోడల్లో చున్నీ.
ఓకే.
దీని ప్రైస్ 3249 rupees only, 49 rupees.
3249 rupees. Okay.
ఇంకా మనకి లాంగ్ ఫ్రాక్స్, కుర్తీ సెట్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
ఫ్లేర్ ఎక్కువ వస్తుంది మేడం, లాంగ్ ఫ్రాక్ ఇది.
ఓకే. జిమ్మిచ్చు మోడల్ వస్తుందా?
Jimmy Choo model.
Okay.
Long frock.
Long frock.
With chunni. దీని Price 1749, 1749 rupees ఉంది.
Neck. ఓకే.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేసింది, ఫుల్ వర్క్.
ఫ్రంట్ మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే.
చాలా ఫ్లేర్ వస్తుంది. బ్యాక్ నెక్ థ్రెడ్స్.
ఓకే.
చాలా పట్టులో ఫ్యాన్సీ చున్నీ ఇస్తారు మేడం.
గద్వాల పట్టులో ఫ్యాన్సీ చున్నీ.
చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ చున్నీ.
ఓకే.
చాలా బాగుంటుంది కూడా. బెల్ట్ కూడా వస్తుంది. పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఇది.
ఓకే.
సిల్వర్ యాడ్ అయ్యింది కలర్.
గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్ లో వస్తుంది.
ఇదిగోండి. బెల్ట్ కూడా అవైలబుల్.
బెల్ట్ కూడా అవైలబుల్ లో ఉంది.
చున్నీ ఫ్యాన్సీ.
ఓకే.
ఇలా స్టోన్స్ వచ్చి కాంట్రాస్ట్ ఇస్తారు గ్రీన్ కాంబినేషన్. మనకు వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి 3549.
ఓకే.
3549. టూనే ప్యూర్ పట్టు.
ఇది కూడా గద్వాల్ పట్టులోనే వస్తుంది. ప్యూర్ పట్టు వస్తుంది ఇది.
ప్యూర్ పట్టు.
Okay. Baby pink and green colour combination. Dupatta వస్తుందా దీనికి కూడా?
వస్తుంది మేడం. ప్రతి ఫ్రాక్కి దుప్పటా కామన్ కంపల్సరీ వస్తుంది. సిల్వర్ జరీ వచ్చి ఇలా బెల్ట్ కూడా వస్తుంది.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
దీని ప్రైస్ వచ్చి 3200.
ఓకే.
ఆల్ సైజెస్ ఉంటాయి. ఎల్ నుంచి XXL, 3XL వరకు ఉంటాయి.
ఓకే.
Anarkali model madam, kurti set, umbrella frock వచ్చి బాటమ్ విత్ చున్నీ.
okay.
జూట్ సిల్క్ అన్నమాట ఇది.
అనార్కలి మోడల్లో వస్తుంది.
ఫ్యాబ్రిక్ వచ్చి jute silk.
Okay.
Straight bottom, chunni వస్తాయి. దీని ప్రైస్ 2100 madam.
Okay.
Colours ఉన్నాయి, త్రీ కలర్స్ ఉన్నాయి ఇందులో.
Okay.
ఇది కూడా అనార్కలిలో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, floral print.
Okay.
Bottom with chunni రెండు వస్తాయి.
Floral print లో వస్తుంది. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది.
ఫ్రంట్ నుంచి Cream colour, floral design print, మొత్తం ఫ్లోరల్ ప్రింట్.
Cream colour.
బాటమ్ చున్నీ రెండు వస్తాయి.
Okay.
1550 మేడం ఇది ప్రైస్.
ఓకే.
జార్జెట్లో లాంగ్ ఫ్రాక్.
జార్జెట్ లో long frock.
Step by step వచ్చి ఫ్రిల్స్ వస్తాయి.
Okay.
Belt, chunni.
Full full heavy work అయితే వస్తుంది.
Belt, heavy work, body work, heavy work వస్తుంది.
Dupatta, hip belt.
Hip belt, chunni.
Cost ఎంత పడుతుంది?
కాస్ట్ 1699.
1699 పడుతుంది. ఓకే.
నెట్ ఫ్యాబ్రిక్లో.
నెట్ ఫ్యాబ్రిక్ లో కూడా లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి. ఓకే.
ఇది ఓన్లీ 1000 మేడం.
ఓన్లీ 1000 పడుతుంది.
Yes madam.
Full హెవీగా కూడా ఉంది.
ఇలా మధ్య మధ్యలో స్టోన్స్ లా కూడా ఇచ్చాడు.
యోక్ పార్ట్ కూడా మంచి. ఓకే.
ఫ్రంట్ వర్క్ కూడా బాగా ఇచ్చాడు. బ్యాక్ సైడ్ కూడా వస్తుంది.
ఓకే. బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది.
ఓన్లీ 1000.
నెట్టెడ్ మొత్తం కూడా నెట్ వస్తుంది.
మొత్తం నెట్ ఫ్రాక్. మనకి 800లో కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
ఇందులో అయితే చాలా కలర్స్ అవైలబుల్లో ఉంటాయి. ఓన్లీ 800.
ఇది ఓన్లీ 800 పడుతుంది.
Yes madam. ఇలా మనకి దీనికి బెల్ట్ కూడా, హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది వీటికి. ఓకే.
ఫ్లేయర్ ఎక్కువ వస్తుంది.
చాలా హెవీగా ఉంది, చాలా బాగుంది.
ఫ్లేయర్ వస్తుంది.
సింపుల్గా.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, మనకి చాలా గ్రాండ్గా హెవీ వర్క్ ఇచ్చారు. మల్టీ షేడ్స్ వస్తుంది. Full work madam.
multi shades Work వస్తుంది. మొత్తం కూడా నెట్టెడ్.
ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుంది.
ఫ్రంట్ బ్యాక్ కూడా నెట్ వర్క్ వస్తుంది.
ఇది ఓన్లీ 3200.
ఓకే.
చాలా బాగుంటుంది. కలర్ ఆప్షన్ కూడా ఉంది మేడం.
ఓకే.
నెట్ ఫ్యాబ్రిక్లోనే ఇదొక మోడల్. ఫుల్ ఫ్లేర్ వచ్చి వర్క్ ఫుల్గా వస్తుంది.
Okay.
Only 2900 madam.
Full heavy work వచ్చేసింది దీనికైతే.
హెవీ వర్క్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వస్తుంది వర్క్.
ఓకే.
ఇలా colours available. Price 2900.
Okay.
చాలా గ్రాండ్గా ఇచ్చాడు వర్క్. చాలా బాగుంటుంది frock. Full work madam. Front back వస్తుంది. ఫుల్ Hands వస్తాయి.
Okay.
దీని price only 1300.
1300 only. Okay.
1299.
Full heavy వర్క్తో వచ్చిందండి. Long frock.
Front back కూడా వర్క్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి.
దుప్పట్టా వస్తుందా దీనికి?
దుప్పటా వస్తుంది మేడం. ఇదిగోండి.
ఓకే. దుప్పట్టా కూడా అవైలబుల్లో ఉంది.
చాలా బాగుంటుంది. ఇదొకటి నెట్ ఫ్యాబ్రిక్, ఆనియన్ పింక్లో దుప్పటా కూడా వస్తుంది. Full work, stone work, mirror work వస్తుంది. ఇది only 2000 madam.
2000.
2000 only.
Okay. Full heavy వర్క్తో అయితే లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. 2000 పడుతుంది కాస్ట్.
2000 ఓన్లీ.
దుప్పట్టా కూడా అవైలబుల్లో ఉంది.
అవును మేడం. చాలా కలర్స్ మోడల్స్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఇది లెహెంగా, పైన బ్లౌజు, చున్నీ కూడా వస్తుంది. దీని ప్రైస్ ఓన్లీ 2000, 1999.
ఓకే. ఓకే.
ఇలా చూసారుగా, చాలానే ఉన్నాయి. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్లో క్రాప్ టాప్ మోడల్.
ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చి క్రాప్ టాప్ ఇది. చున్నీ కూడా వస్తుంది మేడం. దీని ప్రైస్ 1749, 1750 ఓన్లీ.
ఓకే.
కలర్స్ కూడా ఉన్నాయి మేడం. చూడండి, మనకి గోల్డ్ కలర్ వచ్చి మగ్గం వర్క్, ప్యూర్ వర్క్ వస్తుంది అనమాట ఫుల్గా. ప్యూర్ జార్జెట్ మేడం ఇది.
ఓకే. జార్జెట్లో మొత్తం పికాక్ డిజైన్ అయితే వస్తుంది.
పికాక్ థ్రెడ్ వర్క్ మొత్తం మగ్గం వర్క్, బ్లౌజ్ చున్నీ కూడా వస్తుంది.
ఓకే.
దీని ప్రైస్ 1650 మేడం ఓన్లీ.
1650 పడుతుంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. చూడండి, మనకి ఇది బ్రౌన్ కలర్లో జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో crop top madam. Blouse heavy work వస్తుంది.
ఓకే.
అలానే నెక్ చున్నీ వస్తుంది దీనికి.
ఓకే. నెక్ చున్నీ వస్తుంది.
నెక్ చున్నీ వస్తుంది.
జిమ్మిచూ వర్క్ మొత్తం కూడా.
ఓన్లీ దీని ప్రైస్ వచ్చి 1750 మేడం.
ఓకే.
చాలా బాగుంటుంది ఇది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా, ఫ్లేర్ ఎక్కువ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది మనకి రెడ్ కలర్లో క్రాప్ టాప్ అనమాట. రయాన్ క్లాత్లో వస్తుంది ఇది.
ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుంది.
Full work, lehenga కూడా వర్క్ వస్తుంది, బ్లౌజ్కి వర్క్ వస్తుంది, అలానే చున్నీ కూడా full work madam.
Long frock lehenga. Okay. Bridal collection లాగా ఫుల్ హెవీ work అయితే వస్తుంది.
Yes madam, bridal wear.
దుపట్టా కూడా వస్తుంది బాగా heavy work.
Bridal wear only 25 madam,
Okay. Only 2500.
2500.
Okay.
ఇది చూడండి, మనకి బ్లాక్ కలర్లో చాలా గ్రాండ్గా ఇచ్చాడు. ఫంక్షన్ వేర్కి వాటికి చాలా బాగుంటుంది.
ఓకే.
ఫ్లేర్ కూడా ఎక్కువే ఇచ్చాడు. ఫ్లోరల్ డిజైన్ మొత్తం
బ్లాక్ కలర్ లో ఫ్లోరల్ డిజైన్ లో వస్తుంది.
బ్లాక్ కలర్లో ఫ్లోరల్,
హెవీ వర్క్ అయితే వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్కి థ్రెడ్ వర్క్ ఇచ్చాడు మేడం. అలానే రఫుల్ చున్నీ ఇచ్చాడు దీనికి.
ఓకే.
ఇలా రఫుల్ చున్నీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి మనకి మేడం, దీని ప్రైస్ 2650 రూపీస్, 20% డిస్కౌంట్ ఉంది.
ఓకే. ఓకే.
స్ట్రైట్ టాప్ వస్తుంది.
Okay.
Straight top, floral chunni, straight pant వస్తుంది. దీని ప్రైస్ ఓన్లీ 1299 రూపీస్.
ఓకే.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది.
స్ట్రైట్ టాప్ ఇచ్చి bottom, straight bottom with Banaras chunni madam. దీనికి మనకి గ్రీన్ కాంబినేషన్లో, లైట్ గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చాడు.
Okay.
దీని ప్రైస్ వచ్చి 1350 మేడం.
Okay.
Colours ఉన్నాయి. ఇది స్ట్రైట్ టాప్ వచ్చి ఎల్లో కలర్లో green bottom, floral chunni, green colour bottom floral chunni వస్తుంది.
Green colour bottom వస్తుంది, ఫ్లోరల్ చున్నీ వస్తుంది.
దీని ప్రైస్ 1300 ఓన్లీ.
ఓకే.
అలానే మనకి బ్లాక్ కలర్లో కూడా ఉంది మేడం. చాలా గ్రాండ్గా ఉంటుంది లుక్.
ఓకే.
ఇదిగోండి, పెద్ద సైజులు కూడా XXL, 3XL sizes కూడా ఉంటాయి.
ఓకే.
చున్నీ ఇలా హెవీ వర్క్ వస్తుంది. Straight bottom madam.
మొత్తం కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది.
బాటమ్ కూడా
Okay.
Palazzo వస్తుంది దీనికి, ప్లాజా Pant.
Okay. Palazzo set.
ఇదిగోండి, ఫ్లేర్ ఎక్కువ వస్తుంది. చున్నీ హెవీ వర్క్. దీని price 1600 madam only.
Okay.
Daily wear kurti sets వస్తాయి మేడం. 1+1 Offer అయితే ప్రెసెంట్ అయితే నడుస్తుంది.
Okay.
ఇది వచ్చేసి మనకైతే స్ట్రైట్ కట్ వస్తుంది, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. దీనికైతే మనకు వచ్చేసి సెల్ఫ్ బోటం వస్తుంది, ప్లాజో ఇస్తారు.
Okay.
ప్లాజోకి వచ్చేసి మనకి ఇలాగ థ్రెడ్ వర్క్ అయితే డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
కాటన్ దుపట్టా అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకైతే 1999 అయితే పడింది. 50% డిస్కౌంట్ అయితే ఉంది. దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. యాపిల్ గ్రీన్ అయితే వస్తుంది మేడం మనకి. దీంట్లో అయితే యాపిల్ గ్రీన్ కలర్ వస్తుంది. దీంట్లో కూడా మనకైతే సైజెస్ అవైలబుల్ గానే ఉన్నాయి.
Okay.
ఇది వచ్చేసి ఇంకో మోడల్ వస్తుంది. కొంచెం సెమీ పార్టీ వేర్ గా ఉండిద్ది.
ఓకే.
కాంట్రాస్ట్ బాటమ్ అయితే వస్తుంది. నావీ బ్లూ అయితే వస్తుంది మనకు వచ్చేసి. దీంట్లో వచ్చేసి అయితే ఆర్గంజా దుప్పటా అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది మేడం.
Okay.
50% అయితే ఆఫర్ ఉంది. దీంట్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి. కలర్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి మేడం. ఇది ఒక కలర్ వస్తుంది మేడం. ఈ 3 కలర్స్ అయితే మనకి అవైలబుల్ లో ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి మేడం.
Okay.
Size వచ్చేసి M to XXL వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇది కూడా స్ట్రైట్ కట్ టాప్ అయితే వస్తుంది మేడం. ఇదైతే డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. మనకు వచ్చేసి సెల్ఫ్ అనేది బాటమ్ వస్తుంది. సెల్ఫ్ బాటమ్ వస్తుంది. సెల్ఫ్ చున్నీ వస్తుంది మేడం. జార్జెట్ చున్నీ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1300 అయితే పడింది. 50% అయితే డిస్కౌంట్ ఉంది. దీంట్లో కూడా మనకైతే కలర్ అయితే అవైలబుల్ గా ఉంది మేడం. ఆనియన్ పింక్ అయితే వస్తుంది. దీని Cost కూడా సేమ్ ఉంటుంది.
Okay.
వీటిలో కూడా మనకైతే M to XXL వరకు అయితే సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి.
Okay.
2 colours కూడా మనకి ఎం దగ్గర నుంచి XXL వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి మేడం. ఇది మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మేడం. ఇలాగ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. బుటా అయితే వస్తుంది మనకి, పట్టు బుటా అయితే. దీనికి వచ్చేసి మనకి వచ్చేసి కాంట్రాస్ట్ అయితే ఇస్తారు బోటము.
స్ట్రైట్ కట్ బోటం అయితే వస్తుంది మేడం. అలానే బోటం కి సెల్ఫ్ వచ్చేసి మనకి దుప్పటా వస్తుంది, ప్లెయిన్ దుప్పటా వస్తుంది. దీంట్లో అయితే మనకి M to XXL వరకు అయితే సైజెస్ అవైలబుల్ గానే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1999 కి టూ పీసెస్ అయితే వస్తాయి మేడం. దీంట్లో కలర్స్ మేడం, ఇంకా వీటిల్లోనే మనకి టిష్యూలోనే కలర్స్ అయితే చాలా అవైలబుల్ లో ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయి మేడం. M to XXL వరకు అయితే వస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 1999 కి టూ పీసెస్ అయితే వస్తాయి మేడం. వచ్చేసి మనకి హై ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయి మేడం. ఇక్కడైతే మనకి స్టార్టింగ్ వచ్చేసి 1000 దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతాయి, 3000 అయితే మనకి ఎండ్ అవుతాయి మేడం.
ఓకే.
ఇక్కడ అన్ని మనకి హై ఫ్యాన్సీలోనే ఉంటాయి మేడం. డిస్కౌంట్స్ అయితే ఏమీ ఉండవు హై ఫ్యాన్సీలో మనకి. ఇది కూడా మెటీరియల్ మేడం. మనకైతే ఫుల్ వర్క్ అయితే వస్తుంది. నెక్ కి అయితే ఇలా డిజైన్ అయితే వస్తుంది మేడం.
ఓకే.
దీనికైతే మనకు వచ్చేసి సెల్ఫ్ బోటం అయితే వస్తుంది. లైనింగ్ కూడా ఇస్తారు మేడం. దీని దుప్పట్టా అయితే హెవీగా అయితే వస్తుంది మనకు వచ్చేసి. ఇదిగోండి, బోర్డర్ అయితే వస్తుంది. కట్ వర్క్ డిజైన్ అయితే మనకు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకైతే 2999 అయితే పడింది మేడం.
ఓకే.
వీటిల్లో కూడా మనకైతే కలర్స్ అవైలబుల్ లోనే ఉన్నాయి మేడం. మనకి ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఓవరాల్ నెక్ డిజైన్ వర్క్ అయితే వస్తుంది మేడం. నెక్ డిజైన్ ఇలా పోల్ వర్క్ అయితే వస్తుంది. దుప్పటా అయితే వస్తుంది మేడం. ఓన్లీ కట్ వర్క్ అయితే వస్తుంది దీనికి వచ్చేసి మనకి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మనకైతే 1249 అయితే పడుతుంది మేడం. దీంట్లో కూడా అయితే మనకి కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉంటాయి మేడం. ఇది వచ్చేసి మనకి ఇంకో మోడల్ అయితే వస్తుంది మేడం. ఇదైతే మనకి జార్జెట్ క్లాత్ అయితే వస్తుంది. దీనికైతే కాంట్రాస్ట్ బోటం అయితే వస్తుంది. రెడ్ కలర్ బోటం అయితే వస్తుంది దీనికి మనకి. దుప్పటాకు కూడా వర్క్ వస్తుంది మేడం. దుప్పటా కూడా రెడ్
ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుంది దుప్పట్టా కూడా. మొత్తం బాటమ్ కూడా అలాగే వస్తుంది హెవీగా.
దుప్పటా కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది. ప్లెయిన్ బాటమ్ అయితే వస్తుంది మనకి, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 2549 రూపీస్ అయితే పడతాయి మేడం. వీటిల్లో అయితే మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే.
వైన్ కలర్ అయితే వస్తుంది మేడం. దీనికి కూడా అయితే ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుంది. దీని కాస్ట్ కూడా అంతే మేడం, 2549 పడుతుంది. ఇవి వచ్చేసి మనకి లో ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ అయితే వస్తాయి మేడం. వీటిల్లో అయితే మనకి 1+1 ఆఫర్ అయితే ప్రెసెంట్ నడుస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది మేడం. మొత్తం కొంచెం సెమీ పార్టీ వేర్ కూడా వస్తాయి. ఆర్గంజా క్లాత్, టిష్యూ క్లాత్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి మేడం. ఇప్పుడు వచ్చేసి మనకైతే ప్రెసెంట్ నడుస్తున్న మోడల్ అయితే చూపిస్తున్నాను మేడం.
ఇదైతే మనకి వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
దీనికి వచ్చేసి మనకి సెల్ఫ్ బాటమ్ అయితే రావడం అనేది జరుగుతుంది. కాంట్రాస్ట్ చున్నీ వస్తుంది మేడం మనకి. చున్నీకి కూడా అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 749 రూపీస్ అయితే పడిద్ది మేడం. వీటిల్లో కూడా అయితే మనకి కలర్స్ ఏవైతే అవైలబుల్ లో ఉన్నాయి మేడం. 4 కలర్స్ అయితే వస్తాయి మేడం. కాటన్ మెటీరియల్ అయితే వస్తుంది మేడం. ఇదైతే నెక్ వర్క్ మాత్రమే డిజైన్ ఇస్తారు. అక్కడక్కడ మనకు వచ్చేసి డిజైన్ అయితే వస్తుంది మేడం. బాటమ్ అయితే మనకైతే ఇలాగ బుటా వచ్చి వస్తుంది. దుప్పటా కాటన్ దుప్పటా అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ కాటన్ అయితే రావడం అనేది జరిగింది. ఇది వచ్చేసి 899 అయితే పడింది. దీని మీద అయితే మనకి 50% డిస్కౌంట్ అయితే ఉంది. వీటిల్లో అయితే మనకి వచ్చేసి 3 కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి మేడం. ప్రెసెంట్ అయితే ఈ 3 కలర్స్ అయితే వస్తాయి మేడం.
వీటిల్లో 50% ఆఫ్ ఉందా?
డ్రెస్ మెటీరియల్ అయితే మనకి లో ఫ్యాన్సీలో వచ్చేసరికి మేడం 50% డిస్కౌంట్ అయితే ప్రెసెంట్ అయితే నడుస్తుంది మేడం. ఇవి వచ్చేసి మనకి చున్నీలు అయితే వస్తాయి మేడం. చున్నీలో కూడా అయితే మనకైతే ఆఫర్ అయితే నడుస్తుంది. ప్రెసెంట్ 199 కి అయితే 4 చున్నీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. వీటిలో కూడా మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. చున్నీస్ వచ్చేసి చున్నీస్ లో కలర్స్ మేడం 4 కలర్స్ అయితే వస్తాయి. ఇదిగోండి,
ఓకే. అలా చాలా.
మెరూన్ కలర్ ఒకటి అయితే వస్తుంది, వైట్ కలర్ ఉంటది, blue colour, onion pink, navy blue వస్తాయి మేడం.
ఇంకా కలర్స్ అవైలబుల్.
ఇంకా కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఓనీస్ కూడా అయితే మన దగ్గర అయితే అవైలబుల్ గానే వస్తాయి మేడం. కలర్స్ కూడా అవైలబుల్ గానే ఉంటాయి మేడం. దీని కాస్ట్ వచ్చేసి మనకైతే 649 అయితే పడిద్ది మేడం.
ఓకే.
మనకైతే ఫుల్ వర్క్ అయితే వస్తుంది. మనకి ఓనీస్ కి చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇక్కడ వచ్చేసరికి మనకి మల్టీ కలర్ చున్నీస్ అయితే ఉంటాయి మేడం. ఈ చున్నీస్ లో కూడా మల్టీ కలర్ చున్నీస్ లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే.
ఇక్కడ స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 120 దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయితే 150తో అయితే ఎండ్ అయింది మేడం. చూడండి, కలర్స్ అయితే చాలా అయితే అవైలబుల్ లో ఉన్నాయి. కొన్నిటికైతే డిజైన్స్ అయితే రావడం అనేది జరుగుతుంది, లీవ్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. వీటిలో అయితే మనకు వచ్చేసి చాలా కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి స్టార్టింగ్ అయితే 120 దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయింది, 150తో అయితే ఎండ్ అయింది మేడం. ఒక్కసారి విజిట్ చేయండి మేడం, నచ్చితే వచ్చి.